ఏందండి ఎంతమంది అసలు నాకు ఫోన్లు చేస్తారు, లైఫ్లు వేస్ట్ చేసుకుంటారు ఫోన్లు చేసి, వాళ్ళు నన్ను మోసం చేశారండి, నన్ను ఇట్లా చేశారండి అని చెప్పేసి సంవత్సరాలు సంవత్సరాలు డిప్రెషన్కి వెళ్ళి ఏం పొందావు, ఏం పొడిచావు? వాడు నీకు చేసిన దానికంటే నీకు నువ్వు చేసుకున్నది పెద్ద అగాధం.
అవును.
అబ్బా, అది అది గురూజీ.
అవును.
వాడేం చేశాడు పాపం, కొంచెమే చేశాడు. నువ్వు మొత్తం కొంచెం చించి, వాడు కొంచెం చించడం పరపరాన్ని మొత్తం చించుకుంటే.
100% కరెక్ట్ గురూజీ మీరు చెప్పినది.
అది స్వామి చెప్తున్నాడు. రే చాలా డేంజర్ ఈ క్యారెక్టరు, క్రోధం అనే క్యారెక్టరిస్టిక్ పాత్ర చాలా ఘోరమైనది. లైఫ్లు పోతాయి, లైఫ్లు పోగొట్టుకుంటారండి ఆడవాళ్ళు మగవాళ్ళు.
అవును, అంతే.
మీరు ఏమనుకుంటున్నారు? ఈ క్రోధం, ఈ ద్రోణాచార్యుడు బారిన ద్రోణాచార్యుడు అనేవాడు ఒక రోగం. కురుక్షేత్రంలో వీళ్ళందరూ రోగాలు. ద్రోణాచార్యుడు అనేవాడు ఒక రోగం, భీష్ముడు అనేవాడు ఒక రోగం, కర్ణుడు అనేది ఒక రోగం, దుర్యోధన
ధృతరాష్ట్రుడు.
అర్థమవుతుంది, వీళ్ళందరూ రోగాలు అనమాట. ఈ క్రోధం అనే రోగం ఆడ మగ తేడా లేకుండా వస్తుంది,
వస్తుంది.
మొత్తం సర్వనాశనం చేసేసుకుంటారు లైఫ్ మొత్తం నా క్రోధం పెట్టుకుని. క్రోధం వస్తే ఏం చేయాలా? నా అలాగా హెడ్ తీసి ఫ్రిడ్జ్లో పెట్టాలి కాసేపు. అవునా కదా?
అవును.
అవును గురూజీ.
ఏం బాగుతుంది లైఫ్ కదా, చక్కగా హాయిగా ఎంజాయ్ చేయాలి, హాయిగా ప్రశాంతంగా ఉండాలి. వాడేదో చేశాడు వీడేదో చేశాడు అని చెప్పి తలలు బాదుకొని పచ్చని సంసారాలు పాడు చేసుకుంటారు, లైఫ్లు పాడు చేసుకుంటారు, రోగాలు తెచ్చుకుంటారు. చివరికి ఏం పొడిచావు, చివరికి ఏం పొందావు? ఏమీ లేదు.
ఏమీ లేదు గురూజీ.
ఇవన్నీ వాడి ఖాతాలోనే వేస్తాడు మళ్ళీ. అర్థమవుతుంది? సో క్రోధం అనేది నన్ను అడిగితే క్రోధం అనేది బ్యాడ్ హ్యాబిట్, ఓకేనా? పొగ తాగడం, మందు తాగడం ప్రాణాలకు అపాయకరం అంటారు చూసారా, వాటన్నిటికంటే ప్రమాదకరమైనది క్రోధం. క్రోధం చేత నీ బుద్ధి నశిస్తుంది.
పోదాం.
విషయాన్ పుంసః సంగస్తేషు ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే సంగాత్ సంజాయతే కామం కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ మోహ సమ్మోహ మోహ సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతి విభ్రమాత్ బుద్ధినాశ బుద్ధినాశో వినశ్యతి.